హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుండి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పుకుందామండి. ఈ వీడియోలో మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. బాటమ్ ఆఫ్ the deck ఏముందో చూద్దాము. The hermit. Me person అయితే చాలా అంటే బాధపడుతూ ఉన్నారు ఈరోజు. మరి వారు ఏం జరిగింది, అలా అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Seven of Pentacles, Five of Pentacles, Four of Swords, Three of Cups, Eight of Wands, Page of Pentacles, Two of Cups, the Devil, Seven of Cups, Queen of Pentacles. అంటే తను ఫాస్ట్లో ఎలా వచ్చాయంటే మీ నుండి మీ పర్సన్ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి ఒక డబ్బు పరమైన ఎనర్జీస్ కనబడుతున్నాయండి. ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి కూడా మీ పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అందువల్ల తను ఇప్పుడు అక్కడ చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. అంటే తను మీ నుండి మూవ్ ఆన్ కాలేక వెళ్ళిన వారు కొందరు ఉన్నారు. కొందరేమో వారే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారనమాట. అలా అంటే మిమ్మల్ని వెళ్ళేలాగా కొందరు చేస్తారు, కొందరు వారే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ అయితే చాలా అంటే మీరు ఫాస్ట్ లైఫ్లో మీరు మీ పర్సన్కి అయితే చాలా లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ కూడా మీరు ఇవ్వడం అనేది జరిగింది. కానీ మీ పర్సన్ నుంచి వెళ్ళి మళ్ళీ మీరు మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. లేకపోవడం వల్ల మీ రిలేషన్ అయితే కొలాప్స్ అనేది అయిపోవడం అనేది జరిగింది. అంటే తను ఎలా అంటే ఎంతసేపు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ తను అయితే ఎలాంటి ఎమోషన్, కేర్ అనేది మాత్రం ఇవ్వరు. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరు అయినా మీ పర్సను మీకైతే ఇలాంటివి తన దగ్గర నుంచి అయితే రావు. అవి మీరు ఒకవేళ వచ్చినా కానీ ఎలా అంటే కపట ప్రేమ అని అంటారు చూడండి, అలాంటి ఫీలింగ్స్ తోటైతే మీ దగ్గర అక్కడున్న సిచ్యువేషన్ మట్టుకు మీ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం అనేది జరిగింది ఫాస్ట్ లైఫ్లో. అలా చేస్తూ మిమ్మల్ని ఒక మభ్య పెడుతూ ఒక విధమైన భ్రమ భ్రాంతిలో మీ పర్సన్ ఉంచుతూ అలా చేయడం వల్ల మీరైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషను, లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషను అనేది మీ మధ్యలో అయితే ఏర్పడింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీకైతే అంటే ఒక పెంటికల్ ఆఫర్ ఇవ్వాలని, మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి. అంటే గతంలో మాదిరిగా తన ఆలోచనలు అయితే లేవు. ఇప్పుడు తను మిమ్మల్ని ఎలా ఊహించుకుంటున్నారంటే మీరు తనని ఎప్పుడు మళ్ళీ తన లైఫ్లోకి మీరు రావాలి, మీ లైఫ్లోకి తను రావాలని అంటే మీరు తన కోసం ఎదురు చూడాలి కదా, అలా మీరైతే ఎదురు చూస్తారా అనే ఫీల్ తోటైతే మీ పర్సన్ అయితే ఉన్నారండి. అంటే నా కోసం ఒకరు ఎదురు చూస్తారు అని ఫీల్లో ఒకరు ఉండిపోతే ఆ భ్రమ భ్రాంతి ఎలా ఉంటుందో అలాంటి ఫీల్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. వాస్తవానికి కూడా మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ తను కూడా అలా 100% నా పర్సన్ నా కోసం వెయిటింగ్ చేస్తుందని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను చీటరు. అంటే తన ఎమోషన్ మీరైతే ఫస్ట్లో మీ పర్సన్కి ఇలా ఎమోషన్స్, కేర్ అన్నీ ఇస్తూ ఉన్నారు. కానీ తను అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది చేశారు. కానీ తనలాగా మీరు చేయలేదు. మీ లైఫ్లో మీరు కష్టము, నిష్ఠూరము, మీరు అది తను పెట్టిన టార్చర్కి శారీరకంగానైనా మానసికంగానైనా అన్నింటికి కూడా తట్టుకొని మీ జీవితంలో మీరైతే ఉన్నారు. తనలాగా ఒక డెవిలిష్ ఎనర్జీ నేచర్ తోటైతే మీరైతే లేరు. లేకపోవడం వల్ల అంటే మీకు ఎథిక్స్, వాల్యూస్, స్టాండర్డ్స్, వాల్యూస్ అనేటివి వాటి గురించి మీకు తెలుసు కాబట్టి మీ లైఫ్లో మీరైతే ఉన్నారు. తనలాగా చీటింగ్ మీరైతే చేయలేదు. మీరు న్యూ బిగినింగ్ అనేది అంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ అనేది చేసుకున్నారు. కానీ తనలాగైతే ఒక బ్యాడ్ సిచ్యువేషన్లోకి మీరైతే వెళ్ళలేదు. తనకి ఎలాంటి వారితోటి ఫ్రెండ్షిప్ ఉందంటే మల్టీ రిలేషన్స్ ఉన్న వారితోటి తనకి ఫ్రెండ్షిప్, సహవాసాలు అనేటివి ఉన్నాయి. అంటే వారు అంటే ఒక నెగిటివ్ పీపుల్ ఇంకొక నెగిటివ్ వాళ్ళనే ఆకర్షిస్తారు. పాజిటివ్ ఉన్న వాళ్ళు ఇంకొక పాజిటివ్ ఉన్న వారిని ఆకర్షిస్తారనమాట.
మీ పర్సన్ వారిని ఆకర్షించడానికి రీజన్ ఏంటంటే తనకు కావాల్సిన ఒక డబ్బు కోసము వెళ్ళడం, లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కోసం వెళ్ళడం అనేది జరిగింది. అంటే మీ దగ్గర ఏదో ఒకటి లోటు అనేది ఉంది, దానికోసము అతను వెతుక్కుంటూ వెళ్ళారు. అతను ఆ రామే వెతుక్కుంటూ వెళ్ళడం అనేది జరిగింది. అది ఒక ఎమోషనల్ లాసా, ఫిజికల్ లాసా, లేకపోతే అది ఒక ఫ్రెండ్షిప్పా, ఏదో ఒకటి మీ దగ్గర వెలితిగా ఉన్నది అదర్ పర్సన్లో తను వెతుక్కోవడం అనేది జరిగింది. కానీ అక్కడ సిచ్యువేషన్ తను వెతుక్కున్న లవ్, కేరు, ప్రేమ అవి ఏవి కూడా అక్కడ థర్డ్ పార్టీ దగ్గర లేవు. లేకపోవడం వల్ల ఇలా అయితే మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు ప్రస్తుతానికి. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలి, మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. కొందరేమో వారే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. తన అంటే ఒక డబ్బు కోసం కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా కష్టాలు అనేటివి పడుతూ ఉన్నారు. తన ఎమోషన్స్ అయినా ఫీలింగ్స్ అయినా ఎవరికీ చెప్పుకోవడం లేదు. ఎందుకంటే చెప్పేస్తే, ఇతరులకు చెప్తే తనని ఎవరైనా ఎగతాళి చేస్తారు అనే భావనతోటి కూడా మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే తను చేసింది తప్పని తనకి కూడా తెలుసు, కానీ తను యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే తప్పు తనదే అంటే తన ఈగో అనేది సాటిస్ఫాక్షన్ అనేది కాదు. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే వారు తప్పు చేసినా కానీ ఇతరుల పైన నెట్టేస్తారన్నమాట. వాళ్ళకి ఏదైనా వర్క్ చేయడం చేతగాకపోయినా, వాళ్ళు చేసే పని ఏదైనా ఆటంకం కలిగినా కానీ వాళ్ళు ఆ పనిని ఫెయిల్యూర్ చేసినప్పుడు ఇతరుల పైన నెట్టేస్తారు. అంటే ఆ తప్పుకు బాధ్యత నేను కాదు, ఇతరుల వల్ల ఇలా జరిగింది, కానీ నేను సక్రమంగానే ఉన్నా, వాళ్ళే ఇలాంటి చేయడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అనేలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్ అయితే. ఇది ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఇవి ఓపెన్గా పడిన లెటర్సే వాళ్ళకే ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుంది. ఇది ఓ లెటర్ వచ్చేసిందండి. E letter, I letter, F letter, G letter, J letter, B letter, A letter, Q letter, Z letter, T letter, D letter, K letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుంది. రాశుల వారీగా ఇది మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. ఇంకా ఈ ఒరాకిల్స్ కార్డ్స్ కూడా నేను ఇందులోకించి ఒక కార్డ్ అయితే తీస్తాను. దీంట్లో ఏమొచ్చేసిందో చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది. ఒకే ఒక కార్డ్ తీస్తానండి. పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో. You amaze మీ అంటున్నారండి. You amaze మీ అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. అంటే పొగుడుతూ ఉన్నారు మిమ్మల్ని. ఒక మీ మాట పద్ధతి అన్నీ ఆల్ టైప్స్కి వర్తిస్తుంది ఇది. మీ క్యారెక్టర్ వైజ్ అయినా, మీ పర్సనాలిటీ వైజ్ అయినా, మీ బిహేవియర్ వైజ్ అయినా, మీ వర్క్ వైజ్ అయినా, ఆల్ టైప్స్ మీకైతే రెజొనేట్ అయితే అవుతుంది. ఈ రీడింగ్ అయితే ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి అయితే ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. ఇది ఎంత టైం చూపిస్తుందంటే ఒక 6 to 8 months అయితే చూపిస్తుందండి కొందరికి. కొందరికేమో ఒక 3-4 మంత్స్ చూపిస్తుంది. అంటే వారి నుంచి కాల్ ఆర్ మెసేజ్, ఒకవేళ బ్లాక్ లిస్ట్లో నుంచి పెట్టడం అనేది జరిగితే అది తీసేయడమా, లేకపోతే మీరు సోషల్ మీడియాలో మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేయడము, ఇతరుల నుంచి మీకు ఏదైనా మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం లాంటివి అయితే మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావడం అనేది జరుగుతుంది. మీకు రీయూనియన్ అనేది కూడా జరుగుతుంది. అంటే తను ఇప్పుడు ఫాస్ట్లో లాగు లేరు. ఎందుకంటే తనకు అక్కడ ఇప్పుడు తను మీ పర్సన్ అయితే హీల్ అయ్యారు. అంటే ఎవరు కరెక్టు ఎవరు రాంగు అని అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఏ సిచ్యువేషన్ మంచిది, ఏ సిచ్యువేషన్ చెడుది, చెడుకి మంచికి అది తేడా అనేది అయితే మీ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారండి. గతంలో మాదిరిగా మీ పర్సన్ అయితే లేరు, ఒక పాజిటివిటీ తోటి అయితే ఉన్నారు. ఇంకా పెండులం గారిని కూడా అడుగుదామండి మనం. పాజిటివ్గా రావాలని మీ గురించి మీ పర్సన్ ఒక ఎనర్జీస్ మీకు మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి.
మీరు కోరిన కోరిక అయితే నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకైతే రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క వారు కోరుకున్న కోరిక అయితే నెరవేరాలి. మంచి కోరిక కోరుకోండి, ఇతరులకు హాని జరగకూడదు, మీకు కూడా మంచి జరగాలి. మీరు కోరిన కోరికలో ఒక న్యాయం అనేది ఉండాలి. మీకు ఎలాంటి అన్యాయం జరగకూడదు, మీరు ఇతరులకు చేయకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. యూనివర్స్ వారి కోరిక అయితే పాజిటివ్గా ఉండాలి, వారి కోరిన కోరిక కూడా నెరవేరాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. Yes or no, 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 yes or no. పాజిటివ్గా రావాలి యూనివర్స్. నో చూపిస్తుందండి. నెగిటివ్ సిచ్యువేషన్, నెగిటివ్గా కోరుకున్నారా ఏంటి? వన్స్ అగైన్ మళ్ళీ చేస్తానండి. పాజిటివ్గా కోరుకోండి, పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. యూనివర్స్ వారి కోరిక పాజిటివ్గా ఉంది, పాజిటివ్గా ఉంది. వారు హీల్ అయ్యారు, ఎలాంటి నెగిటివ్ కోరిక కోరుకోలేదు, వారి కోరిక అయితే నెరవేరుతుందండి. ఎస్ చూపెట్టండి యూనివర్స్, ఎస్ చూపెట్టండి, ఎస్ చూపెట్టండి. ఈసారి పాసిబిలిటీ వచ్చిందండి, అంటే మీ కోరిక నెరవేరబోతుందని అర్థము. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.